అబ్బా నాకు ఈ కర్రీ అస్సలొద్దు అనేవాళ్ళు కూడా ప్లేట్ ఖాళీ చేసేంత టేస్టీగా ఉండే రెసిపీని ఈరోజు మన కిచెన్లోకి తీసుకొచ్చేసానండి. రెగ్యులర్గా కాకుండా ఒకసారి బీరకాయ ఫ్రైని ఇలా చేసి పెట్టి చూడండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. హలో అండి, welcome to S R kitchen club. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ముందుగా నేను ఇక్కడ బీరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అది వేడయ్యాక ఇప్పుడు దాంట్లోకి కొంచెం ఆవాలు, తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తరువాత వన్ స్పూన్ వరకు మినప్పప్పు, వన్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి ఆయిల్లో మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలండి. తరువాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఫ్రైలోకి బీరకాయ ముక్కలు చిన్న చిన్నగా ఉంటేనే బాగుంటుంది. ఈ బీరకాయలో అయితే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది చాలా మంచిది. దీంట్లో విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల ఇది మంచి ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుందండి. ఇలా మొత్తం మంచిగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. కొంచెం సేపు మగ్గాక ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాము. ఇది మధ్య మధ్యలో ఇలా అడుగంటకుండా కలుపుతుండాలన్నమాట. ఇంకా దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు తీసుకుంటే చాలా మంచిది. ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. నేను ఇక్కడ పోపులో స్టార్టింగ్లో వెల్లుల్లి రెబ్బలు వేయడం మర్చిపోయాను. ఇలా ఎప్పుడైనా మర్చిపోయినప్పుడు కర్రీ అంతా ఇలా అనుకొని మధ్యలో వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అంటే మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై అయినాక ఇప్పుడు మొత్తం కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా ఇలా వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకుంటే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. దీనివల్ల కర్రీకి మరింత టేస్ట్ వస్తుంది. ఇంకా హెల్త్ కూడా చాలా మంచిది కదా ఇది. ఇప్పుడు దాంట్లోకి వన్ స్పూన్ వరకు కారం, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మీరు చపాతీలోకి అలా తినాలనుకుంటే కొంచెం సాల్ట్ తగ్గించి వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి.
అన్ని వెజిటేబుల్స్ కన్నా ఈ బీరకాయలో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇంకా దీంట్లో విటమిన్ ఏ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది కంటికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు లాస్ట్లో నన్నెందుకు వేయలేదని ఫీల్ అవ్వకుండా కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఈ కొత్తిమీరని ముందైనా వేసుకోవచ్చండి. దీంట్లో నేను ఆనియన్స్ అవేమీ వేయలేదండి, ఇలానే ఫ్రై చేసుకుంటే కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా మంచిగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారు కదండి, కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఇంకా ప్రాసెస్ అయితే ఎంత ఈజీయో చూసేశారు కదండి. పిల్లలకైతే ఇది ఇంకా బాగా నచ్చుతుంది. వాళ్ళ లంచ్ బాక్స్కి అయితే ఇది పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పొచ్చండి. అంతే అండి, ఎంతో ఈజీ ప్రాసెస్లో ఈ బీరకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేశానో చూశారు కదా. ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్స్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి ఎన్నో రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి నోటిఫికేషన్స్ మీకు రావాలి అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. Thanks for watching.